గత వైసీపీ ప్రభుత్వంలో మూయబడ్డ అన్నా క్యాంటీన్లను నేడు ఒంగోలు నగరంలో ప్రారంభించిన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, అబ్బూరు వెంకట్రావు తన స్నేహితులు నేడు అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాడికి ఐదు రూపాయలకే భోజనం పెట్టడానికి ముందుకు రాగా నగరంలోని పవర్ ఆఫీస్ సెంటర్, కొత్త కూరగాయల మార్కెట్, కొత్తపట్నం బస్టాండ్, కలెక్టరేట్ ఎదురు ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను నేడు ప్రారంభించిన ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్.
ఆయన ఈరోజు స్పాన్సర్ చేసి నాలుగు కోట్ల ఆయన అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయనకి మనస్ఫూర్తిగా మా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే.
తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎద నిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ.
ప్రజలు ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలన రాకపోతే ఈ రాష్ట్రం బాగుపడదు. అనేక ఇబ్బందులతోటి ప్రజలు నిన్న నూట అరవై నాలుగు సీట్లు మెజారిటీ ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్కి ఇవ్వటం ఈరోజు అందరం కూడా మీ అందరికి కూడా తెలిసిన విషయాలే. కాబట్టి పోయిన టర్ములో పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రజలకు ఉపయోగపడే ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళా కంటిన్యూ చేసే విధంగా ఈరోజు అధికారం చేపడతా ఉంది. దాంట్లో ఎన్టీఆర్ క్యాంటీన్ ఆ రోజు ఒక మంచి ఉద్దేశంతో, ఎందుకంటే అర్బన్లో కానీ ఎక్కడైనా కూడా మనకి బయట నుంచి ఏదో విధంగా వలసలో లేకపోతే కూరగాయలు అమ్ముకోవటానికో లేకపోతే ఏదో విధంగా బేలుదారులు పనిచేయటానికో వీళ్ళందరూ కూడా చాలామంది కూలీలు వస్తూ ఉంటారు, పొద్దున వచ్చి రాత్రికి వెళ్తుంటారు. వాళ్ళ కోసం అని చెప్పేసి వాళ్ళంతా కూడా ప్రతి పేదవాడు కూడా మంచి భోజనం చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు అన్న క్యాంటీన్ ఆ రోజు పెట్టడం జరిగింది. పెడితే ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత దాన్ని తీసేశాడు. దాన్ని తీసేశాడు కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు ఎంతోమంది చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు మళ్ళా దాన్ని ఎన్టీఆర్ క్యాంటీన్ని నిన్న ఐదు సంతకాల్లో ఒకటి మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు దాన్ని సంతకం పెట్టడం జరిగింది. కాబట్టి ఇవాళ మనం ఒంగోలులో వచ్చే లోపలికి ఇదివరకు నాలుగు ప్లేసుల్లో పెట్టాం, నాలుగు ప్లేసులు కూడా ఇంకా ఓపెన్ చేయబోతున్నాం. దాన్ని కూడా ప్రతి పేదవాడు కడుపు నిండా తినే విధంగా నాలుగు రెడీ చేయమని చెప్పాం. ఎక్కడైతే ఇదివరకు పెట్టామో అవన్నీ కూడా మళ్ళీ అన్నం క్యాంటీన్లు ఓపెన్ చేసి ప్రతి పేదవాడికి అన్నం పెట్టే విధంగా చర్యలు తీసుకుంటున్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. దానికి ఈరోజు మన వెంకట్రావు గారు దాన్ని మొదలుపెట్టి ఈరోజు మంచి రోజు సందర్భంగా ఈరోజు ఆయన డోనర్గా ఈరోజు అందరికి కూడా పేదవాళ్ళకి నాలుగు సెంటర్లలో అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈరోజు ప్రతి పేదవాడికి అన్నం తినే విధంగా ఈరోజు వెంకట్రావు గారు ముందుకు రావటం చాలా సంతోషం. వెంకట్రావు గారికి కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆ రోజు కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క పేదవాళ్ళు కూడా కడుపు నిండా అన్నం తినాలని చెప్పేసి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తే, తర్వాత ఒక్క అవకాశం వచ్చినటువంటి ఈ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పేదల కడుపు కొట్టి ఈరోజు ఐదేళ్లు కూడా పేదలు ఆకలితో అలమటించి వాళ్ళ ఉసురు పోసుకున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శని వదిలేసిన సందర్భంగా మరలా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒంగోలులో దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో, అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందిద్దని చెప్పి ప్రతి పేదవాడు కూడా అన్నా క్యాంటీన్ ద్వారా కడుపు నిండా అన్నం తినాలని చెప్పి మనస్ఫూర్తిగా కూటమి ప్రభుత్వం తరఫున మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఏదైతే ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పాడో పేదలకును పెత్తందారులకి జరుగుతున్నటువంటి యుద్ధం అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదలు కూడా పేదల పక్షాన నిలబడేది కూటమి ప్రభుత్వం మాత్రమే అని చెప్పేసి తీర్పిచ్చినటువంటి ప్రతి ఒక్క పేదవాడి కుటుంబానికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం.
రెండు వేల ఇరవై నాలుగులో అధికారంకి వచ్చిన సందర్భంగా అందులో మా ప్రియతమ నాయకుడు దామచర్ల జనార్దన్ గారు శాసనసభ్యుడిగా ఎన్నికైన సందర్భంగా మేము త్వరలో అన్నా క్యాంటీన్లు ప్రారంభం కాబోతున్నాయి. ఐదు రూపాయలకే పేదవాడికి అన్నం పెడతారు. తెలుగుదేశం పార్టీ లక్ష్యం పేదవాడికి పట్టాడు అన్నం. చంద్రబాబు నాయుడు వాగ్దానం చేశాడు ఐదు రూపాయలకే అన్నం అని. ఆ త్వరలో నెరవేరబోతుంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని జనార్దన్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు పేదలకి అన్నదాన కార్యక్రమం నాలుగు అన్నా క్యాంటీన్ల వద్ద, ఒంగోలులో నాలుగు అన్నా క్యాంటీన్ల వద్ద ఏర్పాటు చేస్తాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయడానికి వచ్చిన ప్రజలకి, మాకు పూర్తి సహాయ సహకారాలు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, శ్రేణులకి, నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ మా కృతజ్ఞతలు.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.